మనము All India Institute of Medical Sciences అని చెప్పి అన్నీ స్టార్ట్ చేస్తున్నాం. కాకపోతే అక్కడ అంతా సక్రమంగా లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. సుమారు నాలుగు వందల మంది డాక్టర్లు రెండు సంవత్సరాలల్లా ప్రైవేట్ హాస్పిటల్ మన ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగాల కోసము ఎయిమ్స్లో రిజైన్ చేసిర్రు అని చెప్పి చెప్తున్నారు. ఇది నేను మాట్లాడుతున్న మాట కాదు, India Today August fifteen twenty twenty ఫైవ్కి వచ్చిన కథనం అక్కడ మీకు డైరెక్ట్గా కనిపిస్తుంది. అట్లనే ఈ ప్రైవేట్ ఈక్విటీస్ ఏవైతే ఉంటాయో, అంటే ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అవి భారత్లో బాగా పెరిగిపోతున్నాయి. దానివల్ల ప్రభుత్వ ఆసుపత్రులు తక్కువైపోతున్నాయి అని చెప్పి ఫినాన్షియల్ టైమ్స్లలో కూడా ఒక కథనం వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ, మీకు అది పెట్టిన. అట్లనే మహారాష్ట్రలో కూడా ఈ privatisation of the public health గురించి ఏదేదో కథనాలు నడుస్తున్నాయని చెప్పి జూలై ఎయిటీన్త్కి టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా కథనం వచ్చింది. అసలు ఏమైంది అని చెప్పి మనం మాట్లాడితే, సైలెంట్గా కాశ్మీరీ పండిట్ల జెనోసైడ్ ఎట్లయితే అయిందో, అంటే జెనోసైడ్ అని చెప్పి నేను అంటలేను కానీ ఎగ్జాడస్ అని అంటాం కదా మనం, వెళ్ళిపోయారు వాళ్ళు, భారీ సంఖ్యలో వెళ్ళిపోయారు కాశ్మీరీ పండిట్లు. అంటే దానికి దీనికి సంబంధం లేదు, కాకపోతే ఒక సైలెంట్ ఎగ్జాడస్ జరుగుతున్నది ఎయిమ్స్లో. సైలెంట్గా వెళ్ళిపోతున్నారు డాక్టర్లకు డాక్టర్లు వెళ్ళిపోతున్నారు. ఏంద్రాబాయ్ అని చెప్పి మాట్లాడితే మళ్ళీ భారత్ యొక్క ప్రీమియర్ మెడికల్ ఇన్స్టిట్యూషన్ లోపలికని బ్లీడ్ అవుతుంది, మనకు తెలుస్తలేదు. లోపల నరాలు కట్ అయ్యి బ్లీడ్ అవుతున్నాయి, రక్తం బ్లీడ్ అవుతుంది, కాకపోతే అది మనకు బయటికి తెలుస్తలేదు. ఈ నంబర్సు ఏ క్రైసిస్కి దారి తీస్తుంది అని చెప్పి మాట్లాడుతుంటే దీన్ని మనం ఇగ్నోర్ చేయగలుగుతామా? నాలుగు వందల డాక్టర్లు రిజైన్ చేసిరానంటే పొరగల మజాక ఎయిమ్స్లో. ఇన్ జస్ట్ త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాల డేటా గిట్లా తీసుకొని మనం మాట్లాడితే సుమారు నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది డాక్టర్లు ఎయిమ్స్ నుంచి రిజైన్ చేసిరు ఫ్రెండ్స్. మొత్తం యావత్ భారతదేశంలో అంత కలిపి చెప్తున్నా, నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది. వీళ్ళెవరో జూనియర్ రెసిడెంట్స్ డాక్టర్లు కాదు, టెంపరరీ స్టాఫ్ కాదు, పెద్ద పెద్ద దిగ్గజాలు. ఒక్కొక్కళ్ళు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసిన head of the department, chief, centres, professors, ముప్పై నలభై సంవత్సరాల ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న డాక్టర్లు వెళ్ళిపోతున్నారు. గేట్ ఎయిమ్స్ గేట్లకని బయటికి వెళ్ళిపోతున్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఇదేంద్రాబాయ్ అని చెప్పి చెప్తే ఇండియా టుడే కథనం ప్రకారము సుమారు యాభై రెండు మంది హై ప్రొఫైల్ డాక్టర్లు హై ప్రొఫైల్ డాక్టర్లు మన gold standard of medi in in medical education, అంటే మన ఎయిమ్స్ని బంగారంతో పోలుస్తారు మెడికల్ ఫీల్డ్లో. అట్లాంటి బంగారాన్ని వదిలిపెట్టి ఈ ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పోతున్నారు అంటే ఇది బంగారం కంటే ఎక్కువైపోయినాయా ప్రైవేట్ హాస్పిటల్స్లు అననే ఆలోచన మీకు వచ్చిందా లేదా? పెద్ద పెద్ద stalwarts doctor Randeep Guleria, doctor Padma Srivastava, doctor Rajesh Malhotra, ఇట్లాంటి పెద్ద పెద్ద దిగ్గజ దిగ్గజ డాక్టర్లు ఇవాళ వెళ్ళిపోతున్నారు. ఇది మనకు దిగ్భ్రాంతి కలిగించే విషయమా కాదా? అసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే మన జీతాలు తక్కువన్నాయా అని అంటే జీతాలు అసలు పంచాయతీ కాదు గిరీష్ అని చెప్పి ఇండియా టుడే కథనాలు ఎక్సెట్రా ఎక్సెట్రా మాట్లాడుతున్నాయి. ఏంది కథనం అని చెప్పి మాట్లాడితే whether it may be Financial Times, Times of India or మన ఎన్డీ అది ఏమంటారు ఇంకోటి ఏముంది పేపర్, ఎన్డీటీవీ, ఇండియా టుడే. ఈ కథనాలు తీసుకొని మనం చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే డెసిషన్ మేకింగ్ కంప్లీట్గా కొలాప్స్ అయింది అయిపోయిందంట. ఒకరి పక్కన ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేకుండా పోయినాయంట, రాజకీయాలు ఎక్కువైపోయినాయనంట. ఆ ఈ డాక్టర్ నాకు ఇష్టం, నేను ఇట్లనే నేను మంచిగా చూసుకుంటా, ఆడు నాకు ఇష్టం లేదు అని పక్కకు పెడతా అననే ఫేవరెటిజం పెరిగిందంట. ఇట్లాంటి సఫకేటింగ్ ఎన్విరాన్మెంట్లో ఎట్లా పనిచేస్తాం అని చెప్పి డిపార్ట్మెంట్ హెడ్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇంకొకటి ఏమంటున్నారు అంటే మేము మా రొటీన్ డెసిషన్స్ కూడా తీసుకోలేకపోతున్నాం సారు, కంప్లీట్గా ఈ బ్యూరోక్రటిక్ వాల్ ఒకటి వచ్చేసింది, ఏంది ఇది, ఈ పెత్తనం ఏంది, రాజకీయాలు ఏంది అని అని వాళ్ళు దిగ్భ్రాంతికి గుర గురై రాజీనామా చేస్తుండ్రు అని చెప్తున్నారు. ఈ క్రైసిస్ కేవలం ఢిల్లీకే పరిమితం కాలేదు. ఎయిమ్స్ రిషికేశ్లో ఇదే పరిస్థితి, రాయ్పూర్లో ఇదే పరిస్థితి, బిలాస్పూర్లో ఇదే పరిస్థితి, భూపాల్లో ఇదే పరిస్థితి, మన మంగళగిరిలో కూడా ఇదే పరిస్థితి. తెలంగాణలో ఏం తక్కువ లేదు, చిట్టా ఇప్తా కొంచెం జర వెయిట్. బేసిక్ ఫెసిలిటీస్ వాళ్ళ ఆరోపణ ఏందనంటే మాకు హౌసింగ్ కానీ, మాకు స్కూల్స్ కానీ, ఇంటర్నెట్ కానీ, అరే డీసెంట్ రోడ్లు కానీ ఏడ లేక ఎన్నో దగ్గర పెడితే ఎట్లా అని చెప్పి చెప్తున్నారు. సంవత్సరాలు సంవత్సరాలు కలిసిపోయినా మాకు కావాల్సిన పోస్టులు ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ చేస్తలేరు రాబాయ్, ఏంది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. రాయ్బరేలీలో ఎనభై ఎనిమిది ఫ్యాకల్టీ పొజిషన్స్ ఉంటే, సారీ రాయ్బరేలీలో రెండు వందల ఒకటి ఫ్యాకల్టీ పొజిషన్స్ ఉంటే అందులో కేవలం ఎనిమిది ఎనభై ఎనిమిదే ఫిలప్ చేసిరట. అంటే ఇది ఒక ఏదో ఇంజనీరింగ్ సంస్థ కాదు, ఇది మెడికల్ మెడికల్ ఫీల్డ్. ఖచ్చితంగా ఆరోగ్య శాఖలో అన్ని అన్ని పోస్టులు ఫిలప్ కావాలా, లేకపోతే పేషెంట్లను ఎవరు చూస్తారు బ్రదర్? ఒక మాట అడుగుతున్నా. ఇది కీలకమైన శాఖ, విద్య వైద్యం అనేది చాలా కీలకమైన శాఖ శాఖ. జమ్మూలో కూడా తీసుకొని మనం చూస్తే నూట ఎనభై మూడు కంప్లీట్ పోస్టులు ఉంటే అందులో కేవలం అండ్ కేవలం అరవై ఎనిమిదే ఫిలప్ చేసిరు. మళ్ళా లోడు పడదా, ప్రెషర్ ఫీల్ గారా, జీతం కంటే జీవితం అప్పుడు ఇంపార్టెంట్ అనిపించదా? పేషెంట్లు క్యూ కడుతుంటే డాక్టర్లు ఏం చెప్పాలనో చెప్పలేని పరిస్థితి. లక్షల మంది భారతీయులు ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇట్లాంటి మంచి బంగారపు లాంటి మెడికల్ సంస్థల మీద ఆధారపడతారు. ఎందుకంటే అఫోర్డబుల్ ట్రీట్మెంట్ దొరుకుతుంది కదా, అంటే అక్కడ మీకు మెరుగైన వైద్యం దొరుకుతుంది, మంచి ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ దొరుకుతారు అని చెప్పి చెప్తారు. పేషెంట్స్ ఇంకా బెడ్ మీదనే ఉన్నారు, కాకపోతే వాళ్ళకు బెస్ట్ ట్రీట్మెంట్ దొరుకుతుందా అన్న అప్రహెన్షన్స్లోనే బెడ్ మీద ఉన్నారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ కూడా చాలా కీలకంగా ప్రామిస్ చేసింది వెనకటికి ఏంటంటే ఈ రొటేటరీ హెడ్షిప్ చేస్తాము అండ్ ఈ ఈ ఫేవరెటిజం ఎండ్ చేయనికి, అంటే ఈ పక్షపాత ధోరణి ఉంటుంది కదా, నాకు నచ్చిండని చెప్పి వాడిని పెద్దగా చేసుడు, నాకు నచ్చలేదని చెప్పి కొన్ని చిన్నగా చేసుడు, ఇట్లా కాకుండా ఈ హెడ్ హెడ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని రోటరీ సిస్టంలోకి తీసుకొస్తాము, ఆ తద్వారా ట్రాన్స్పరెన్సీని తీసుకొస్తాము అని చెప్పి ఆక్స్ఫర్డ్ ఇంకా హార్వర్డ్ మోడల్ లెక్క ఆలోచిస్తాము అని చెప్పి చెప్పిండ్రు. కాకపోతే అవి కేవలం పేపర్ వరకే పరిమితమైన, ఇప్పటిదాకా ఏం ఆర్డర్లు రాలే, ఇది ఒక పెద్ద లింబో టైప్స్ అయిపోయింది అని చెప్పి అక్కడున్న డాక్టర్లు వాళ్ళ బాధ వ్యక్తం చేస్తారు.
ఒక గర్వకారణమైన మన ఇండియన్ మెడిసిన్ ఇవాళ టాలెంట్ లేకనా, సర్వీస్ లేకనా, బట్ ఏదో కానీ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలనంటే ఇవాళ శరీరం అని అనేది అక్కడ కనబడుతున్నది. మీకు డాంచా కనబడుతున్నది పెద్ద బిల్డింగ్ది, బట్ ఆ డాంచాకు ఆత్మలే డాక్టర్లు. అక్కడ ఆత్మలే లేకపోతే ఢాంచా బిల్డింగ్ ఉండి ఫాయిదా ఏంది అని చెప్పి మాట్లాడుతున్నారు నిపుణులు. మళ్ళీ దీని మీద మీ అభిప్రాయం ఏందో నాకు చెప్పు, జర చెప్పురు ఫ్రెండ్స్. అయితే వార్నింగ్ సైన్స్ క్లియర్ కట్గా ఫ్లాష్ అవుతున్నాయి. అయితే ఈ బ్లీడింగ్ ఎవరు స్టాప్ చేస్తారు? ఇది లేట్ అయ్యే కంటే ముందే బ్లీడింగ్ స్టాప్ అవుతుందా కాదా అని చెప్పి మాట్లాడితే గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి యావత్ భారతదేశంలో ఎట్లుంది, స్టేట్ ఆఫ్ అఫైర్స్ ఎట్లున్నాయి అని అనేది కొంచెం మనం మాట్లాడుకోవాలన్నా వద్దా? కేవలం అండ్ కేవలం ఎయిమ్స్లో ఇలా నాలుగు వందల ఇరవై తొమ్మిది డాక్టర్లు పోయారంటే యాక్చువల్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఎట్లున్నాయి అని అనేది చూడాలి. సో చూడాలే అని అన్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది మనం తీసుకోవాలి, ఈ టాపిక్ మనం దీన్ని తీసుకోవాలి. ఏదనంటే yes, wide spread vacancies, staffing shortages ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్స్లో. ఎగ్జాంపుల్ తమిళనాడు తీసుకొని ఉన్నారు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం ఇప్పటిదాకా మీకు చూపించిన కదా స్క్రీన్ షాట్ పెట్టి, అందుకే నేను రాసిన ఇది. డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ డిఎంఈని ఇప్పటిదాకా అపాయింట్ చేయలేదట. దానివల్ల పొజిషన్స్ ట్రాన్స్ఫర్స్ అవన్నీ ఆగిపోయినాయట నువ్వు డిఎంఈని పెట్టకపోయేసరికి. ఇది one of the reason for extreme pressure in the doctors అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం ప్రకారం. గవర్నమెంట్ హాస్పిటల్స్లలో లో కాస్ట్ ఫ్రీ ట్రీట్మెంట్ చేసినా నియర్లీ సుమారు మూడు పేషెంట్లు తీసుకుంటే అందులో ఇద్దరు పేషెంట్లు ప్రైవేట్ హాస్పిటల్కే పోతున్నారట. ఎందుకు అని అంటే నాణ్యత ఇంకా నమ్మకం అని అనేది మాకు ప్రైవేట్ హాస్పిటల్లోనే ఉన్నది, ప్రభుత్వ హాస్పిటల్లో మాకు నమ్మకం కుదురుతలేదు, మేము ఎందుకైనా మంచిది ప్రైవేట్ హాస్పిటల్లకే పోతాము అని చెప్పి చెప్తున్నారట. ఇది నేను మాట్లాడతలేను, Forbes India, Wikipedia etcetera etcetera ఇలా వచ్చిన డేటా మాట్లాడుతున్నా. అంటే పబ్లిక్ కాన్ఫిడెన్స్ అనేది లేదు. ప్రైవేట్ ట్రీట్మెంట్ అనేది మనం తీసుకొని మాట్లాడితే ఫ్రెండ్స్, ప్రైవేట్ హెల్త్ సెక్టార్ అయితే భూములు ఉన్నది కంప్లీట్గా, ఒక గ్రోత్ ట్రాజెక్టరీలు ఉన్నది. సుమారు సుమారు భారత్లో five point five billion private equity and venture capital as per the data abstract twenty twenty three ప్రకారము five point five billion private equity and venture capital run అవుతుందంటే భారతదేశంలో ప్రైవేట్ ఆసుపత్రులలో, ప్రైవేట్ ఈక్విటీలలో అంటే మీరు నమ్ముతారా? మళ్ళీ ఇది పబ్లిక్ సెక్టర్ కెపాసిటీలలో గ్యాప్ కనిపిస్తుందా లేదా అని అనేది ఫైనాన్షియల్ టైమ్స్ యొక్క గంభీరమైన ఆరోపణ, వాళ్ళు రాసిండ్రు కూడా. దాని తర్వాత పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి చెప్తారు కదా, అందులో కూడా ఓకే పీపీపీ మనకు ఒక ఎఫిషియన్సీ యాడ్ చేస్తుందని అనుకుందాం, రిసోర్స్ గ్యాప్స్ ఫిలప్ చేస్తాయి అని కూడా అనుకుందాం. కాకపోతే రీజన్స్ అండ్ ట్రైనింగ్ ఆపర్చునిటీస్ కరెక్ట్గా మ్యాప్ చేసి పోతున్నారా, పోతే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి the print లా వాళ్ళు మేజర్గా మాట్లాడిన కథనం. అయితే ఆ కథనానికి ప్రింట్లనే వాళ్ళే ఒక సొల్యూషన్ కూడా ప్రొవైడ్ చేసిరు. ఎట్లా అంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది అయితే ఉందో దాని క్రిటికల్ ఫెయిల్యూర్ క్రైసిస్ ఏముందో చెప్పి చెప్పారు. ఎట్లా అంటే ఎస్పెషల్లీ నువ్వు పీపీపీ మోడల్లో పోయినావు అని అంటే గరీబోళ్ళకని అనేది నాణ్యమైన మెరుగైన వైద్యం దొరకదు అని చెప్పి వాళ్ళ ఆరోపణ. ఎస్పెషల్లీ ఈ పీపీపీ మోడల్ అనేది రాయ్పూర్లో ఇన్ఫ్రా అప్గ్రేడ్స్ లేకుండా, యాక్సెస్ లేకుండా అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి ప్రింట్ మాట్లాడుతుంది. మళ్ళీ బ్రాడర్ కన్సర్న్స్ తీసుకొని ఇవన్నీ మాట్లాడితే ఈ ప్రైవేటైజేషన్ అనేది ఈ వైద్యంలో ఇన్ఈక్వాలిటీ రేజ్ చేస్తుందా, ఇన్ఫ్యాక్ట్ పేషెంట్స్లని కరెక్ట్గా ట్రీట్ చేస్తుందా అన్న అఫో కరెక్ట్గా చెప్పాలంటే అఫోర్డబుల్ అంటే మనము తట్టుకునేటట్టు తట్టుకునేటట్టు వైద్యం అవుతుందా? ఎందుకంటే బిజినెస్ ఈరోజు ఏమంటారు, ఆరోగ్యం అనేది ఒక బిజినెస్ అయిపోయింది, ఆరోగ్యం అనేది ఒక బిజినెస్ అయిపోయింది. సో అఫోర్డబుల్ హెల్త్ సెక్టర్ని మనం తయారు చేసుకోగలుగుతామా అని చెప్పి మాట్లాడితే యావత్ భారతదేశంలో ఇది పరిస్థితి. డాక్టర్ల పరిస్థితి అత్యంత గోల్డ్ బంగారం లాంటి ఎయిమ్స్లో ఎట్లున్నదో పరిస్థితి చెప్పిన, యావత్ భారతదేశంలో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లున్నారో చెప్పిన. Now let us come to our Telangana, because మన గ్రావిటీ ఇక్కడనే ఆగుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయరు, చిత్రగుప్త ఒక డేటా ఇప్పితే ఎట్లా ఇప్పుకుంటూ వస్తుందో. తెలంగాణ గురించి మాట్లాడితే డ్యూసే as per the twenty twenty four ప్రకారం చూస్తే పన్నెండు పన్నెండు వందల కోట్ల బకాయిలు ఉండే. ఈ పన్నెండు వందల కోట్లు మాకు రావాలా ప్రభుత్వం నుంచి అని చెప్పి ప్రతి పేషెంట్లను తీసుకునుడు బంద్ చేసింది, స్టేట్ ఇన్సూరెన్స్ స్కీమ్లను తీసుకునుడు బంద్ చేసింది. ఇది నేనంటలేను, రేవంత్ అన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన అక్కడికి పెడుతున్నా. కోర్స్ కరెక్షన్ ఆరా ప్రభుత్వం చేసింది, రేవంత్ రెడ్డి గారు చేసిరు, నేను కాదని అంటలేను. సుమారు ఒక్క వన్ ఒక్క వెయ్యి ఐదు వందల తొంభై ఒక్క బకాయిలు ఏవైతే ఉండనో అవి క్లియర్ చేసి, దాని తర్వాత ఈ కవరేజ్ ఏదైతే ఉందో పది లక్షల పర్ ఫ్యామిలీ అని అనేది రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చేసింది. సుమారు దీనివల్ల వంద హాస్పిటల్ మళ్ళా రీజాయిన్ అయినాయి. సుమారు ten point seven lakh people రెండు సంవత్సరాలల్లా నాలుగు ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో ట్రీట్మెంట్ పొందిండ్రు. Times of India additional report ప్రకారం ఇది. ప్రభుత్వం బా అంత మీదికి నేను నెట్టలే, ప్రభుత్వం కొంచెమో గొప్పనో పని చేస్తుంది. బట్ ఇంప్లికేషన్ ఎట్లయితుందని అంటే ఫైనాన్సింగ్ అనేది పబ్లిక్ లెవెల్లోకి వెళ్ళిపోయింది, బట్ డెలివరీ అయిపోయింది. ఇక్కడ డెలివరీ అనేది మిక్స్ అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ కరెక్ట్గా ఆరోగ్యశ్రీ ఫండ్లు కట్టకపోతే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పేషెంట్లు తీసుకోరు. మళ్ళీ ఈ డిఫరెన్స్ ఎట్లా ఈ పబ్లిక్ అండ్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎట్లా మనం తారుమారు చేస్తాం? నువ్వు public public hospital government hospital పోతే అక్కడ బెడ్లు లేకపోయా, ప్రైవేట్ పోతే స్టేట్ ఇన్సూరెన్స్ స్కీమ్లో కంప్లీట్గా బకాయిలు చేస్తలేరు అనేది పోతలేవా. సో ఈ అనాలిసిస్ ఏ రకంగా తెలంగాణ సర్కార్ దీన్ని ఎదుర్కొంటుంది అని చెప్పి చెప్తున్నా. తెలంగాణ డయాగ్నాస్టిక్ సెంటర్ నుంచి డేటాలు తీసుకొని చూస్తే, Centre for Good Governance and Deccan Chronicle వచ్చిన డేటా మనం తీసుకొని చూస్తే, డయాగ్నాస్టిక్ కనుక మనం చూస్తే కంప్లీట్గా ఇవాళ ఎట్లున్నది అంటే హబ్ అండ్ స్పోక్ లెక్క నడుస్తుంది ఫ్రెండ్స్, ఈ పీపీపీ మోడల్ ఎక్సెట్రా. అయితే ఈ హబ్ అండ్ స్పోక్ అవుతున్నాయో ఇవి పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లలో గట్టిగా నడవాలి. కాకపోతే ఇది ఏ రకంగా ఉన్నది అని చెప్పి ఆలోచిస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాగ్ రికో రిపోర్ట్ ఏం చెప్పింది అంటే శా అని చెప్పి చెప్పింది. అంటే మళ్ళీ డయాగ్నాస్టిక్ సెంటర్లలోకి ఎప్పుడైతే నువ్వు శాంపుల్స్ పంపిస్తావో టెస్ట్ చేయనీకే, వాళ్ళు డైరెక్ట్ రిజెక్ట్ చేసి చేసి పైసలు వస్తలేవు అని చెప్పి చెప్తే మళ్ళీ పేషెంట్కి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తా అన్న హాస్పిటల్కి ఇండైరెక్ట్గా అది కొలాప్సే కదా. వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తానంటారు, ఈ డయాగ్నాస్టిక్ సెంటర్లు మాకు పైసలు వస్తలేవు అని చెప్పి వీళ్ళు టెస్టులు అంటే మళ్ళీ టెస్టులు చేయకపోతే ట్రీట్మెంట్ ఏడే చేస్తాడు అని చెప్పి కాగ్ రిపోర్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన కథనం చెప్తున్నా. దాని తర్వాత మెడికల్ సైన్సెస్ ఇలా మనం కోవిడ్ టైంలో దీన్ని లాంచ్ చేసినాం అనుకుంటా. ఇది మంచి పథకమే, మంచిదే, హాస్పిటల్ కూడా మంచిదే, దీనికి మంచి రికగ్నిషన్ ఉన్నదా అని అంటే ఈ ఈ హాస్పిటల్ని గచ్చిబౌలిలో మనం అండర్ యూటిలైజ్ చేస్తున్నామట. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ హెచ్ఆర్ ఇష్యూస్ చాలా ఉన్నాయంట, హ్యూమన్ రిసోర్స్ ఇష్యూస్. వెనకటితో మూడు టీమ్స్ హాస్పిటల్ ప్లాన్ చేసింది, సనత్ నగర్, ఎల్బీ నగర్, అల్వాల్. ఎస్పెషల్లీ మన గ్రేట్ మున్సిపాలిటీ ఏరియాలలో తీసుకుంటే సనత్ నగర్, ఎల్బీ నగర్, అల్వాల్లో కూడా పెడతానన్నదట. ఇది ఎండ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ. కాకపోతే ఇప్పటికీ ఆ కళ కళ లెక్కనే మిగిలిపోయింది. ఈ కళ కల్లా లెక్క అయ్యే లోపల మనం ఏమైనా చేస్తామా లేదా? తెలంగాణ ఓవరాల్గా మాట్లాడాలంటే దేశం కంప్లీట్గా చేస్తలేదు. ఫైనాన్స్ అనేది పబ్లిక్లో ఉన్నా డయాగ్నాస్టిక్స్ అనేది కంప్లీట్గా లార్జ్ లీటర్ అని ఉన్నది. కాకపోతే ఈ గ్యాప్స్ని ఎట్లా ఫిలప్ చేస్తారు అనేదే రేవంత్ రెడ్డి సర్కారుకున్న ఛాలెంజ్, సర్కారుకున్న ఒక చిన్న ఛాలెంజ్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక ఆర్గ్యుమెంట్ ఏమొస్తుంది అని అంటే, this is our analysis from Chitragupth and the questions to the Telangana government. Telangana గవర్నమెంట్కి ఆర్ ప్రతి ప్రభుత్వానికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties ఏందనంటే, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీరు ఫండింగ్ కరెక్ట్గా చేయి, అలా పోస్టు భర్తీ చేయకపోయేసరికి ఎవరైతే గవర్నమెంట్ టీచర్లు ఉన్నారో వచ్చుడు బంద్ చేసిరు, నాణ్యమైన విద్య ఇచ్చుడు బంద్ చేసిరు. తద్వారా ప్రైవేట్ ఎడ్యుకేషన్ అనేది మొత్తం భారతదేశంలో ఇంకా మన తెలంగాణలో అయితే రచ్చ రచ్చ అయింది. ఫీజు నియంత్రణ లేదు, ఏం లేదు. ఈడ కూడా మెడికల్ ఫీల్డ్లలో కూడా ఒక నాస్టిక్ ఒక ఒక టెస్ట్ ఈడ మూడు వందలు ఉంటే ఇంకొక దగ్గర ఐదు వందలు, ఆడ తొమ్మిది వందలు, ఒక తొమ్మిది వందలు ఉంటే ఇంకొకటి రెండు వందలు, ఇంకొకటి పొద్దున లేచి యూట్యూబ్ నువ్వు ఓపెన్ చేయగానే ఓ బంపర్ ఆఫర్ రెండు వందల తొంభై తొమ్మిదికే ఇన్ని టెస్టులు. నేను మనుషులను రోగిష్టులనే చేద్దామని చూస్తున్నావా లేదా రోగ రోగాలను అరికట్టనీకే ప్రభుత్వాలు ఏమైనా ప్లా ప్లాన్ చేస్తున్నాయా? నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేయి, bumper offer near Hyderabad and Attapur region, మీకు రెండు వందల తొంభై తొమ్మిదికే మీ ఇంటికి వచ్చి శాంపుల్ కలెక్ట్ చేసుకొని పోతాం. మంచి ఏంది ఇది అంటే మనుషులంతా రోగిష్టులు అయ్యే ఉండాలి, ఎందుకంటే మా డయాగ్నాస్టిక్ వల్ల మా మెడిసిన్లు నడవాలి. ఓ బిజినెస్ అయిపోయింది. రేపు వైద్య విద్యను ఎట్లనో నాశనం పట్టించారు, వైద్యాన్ని కూడా గిదే చేస్తారా నేను అడుగుతున్నా. మళ్ళీ మీ పాలసీ ఏ రకంగా ఉంటుంది అని అంటున్నా. This question not only for the Telangana government but also at this government. ఎందుకంటే ఎయిమ్స్ల నుంచి నాలుగు వందల ఇరవై తొమ్మిది డాక్టర్లు పోయినరంటే పోరగాళ్ళ మజాక్ కాదు. ఈ మెకానిజం ఆఫ్ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో దీనికి ఏమైనా పాలసీ మనం చేద్దామా, దీనికి ఏమైనా మనం పెట్టగలుగుదామా? ఎందుకనంటే పబ్లిక్ ట్రస్ట్ అనేది ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నది. ఎందుకంటే మీ దగ్గర నాణ్య ఆ నాణ్యత నమ్మకం అనేది ప్రభుత్వ ఆసుపత్రులలో ఎందుకు వస్తలేదు? అది విద్యలో కూడా ఎందుకు షాటర్ అయింది, ఇప్పుడు వైద్యానికి కూడా అది ఎందుకు వస్తున్నది? ఫ్యామిలీస్ అన్నీ గవర్నమెంట్ స్కూళ్ళ కంటే ప్రైవేట్ స్కూళ్ళని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా, మనం కూడా అంతే, నేను కూడా ఉంటాను. మళ్ళా అది ఏ పబ్లిక్ మనీ అంతా దేని మీద ఖర్చు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నా. మళ్ళీ ఈక్విటీ రిస్క్ సుమారు five point five equity, can you just imagine? Five point five billion private equity పెట్టినట్టు ఎవడైతే వాడు సేవ చేస్తాడో ఎవడన్నా ఖచ్చితంగా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంటే. మళ్ళీ దీని మీద ప్రభుత్వాలు ఏం మాట్లాడతాయి అని చెప్పి నేను అడుగుతున్నా. మళ్ళా ఈ అవుట్కమ్ దేని మీద డిపెండ్ అవుతుంది, తద్వారా ఏం యాక్షన్స్ ఉంటాయి, ఈ యాక్షన్స్కి ఏమైనా మన దగ్గర కౌంట్ ఉన్నాయా లేవా, ఈ బిగ్ పిక్చర్ని అర్థం చేసుకుంటుంది ఎవరు, ఈ కరెంట్ క్రైసిస్ మీద పోరాడేది ఎవరు? ఇది కేవలం కేవలం జీతాల మీద కాదు, జీవితాల మీద ఆధారపడ్డ కథ ఈ ప్రైవేటైజేషన్ పంచాయతీ అని అనేది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ క్లెయిమ్ సైకిల్స్ ఏవైతున్నాయో మనం ఆల్రెడీ చూసినాం. పబ్లిక్ కెపాసిటీ ఫండింగ్ ఎట్లుందో మనం అందరం చూసినాం. మూడు టీమ్స్ హాస్పిటల్స్లు కడతానన్నారు. జనాభా పెరుగు. రేవంత్ రెడ్డి సర్కార్కి నేను ఏం చెప్తున్నానంటే అన్న, వేల మంది సుమారు ఐదు వేల మంది ప్రతి సంవత్సరం భాగ్యనగరంలో సెటిల్ అవుతున్నారు. యావరేజ్గా చెప్తున్నా కుటుంబాలు ఫైవ్ థౌజండ్ అంటే ఒక టెన్ ఇయర్స్ పరిధి తీసుకుంటే సుమారు ఒక కాన్స్టిట్యుయెన్సీ తయారైపోతున్నది ఆడ, లేకపోతే ఒక కార్పొరేషన్ తయారు, కాన్స్టిట్యుయెన్సీ అని అనా కానీ కార్పొరేషన్ అయితే తయారైపోతున్నది. మళ్ళీ ఆ కార్పొరేషన్ తయారైపోతున్నది అని అంటే దానికి విద్య, వైద్యం ఇవన్నీ ఛాలెంజ్ కౌంటర్ చేస్తారు. అన్ని అడ్డమైన సబ్సిడీలు ఇచ్చుకుంటూ పోయి ఆరు గ్యారెంటీలు అని చెప్తే రేపు విద్య వైద్య ఆవిరి అయిపోతాయా కావా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఫ్రెండ్స్, దీని మీద జర సీరియస్గా ఆలోచించాలి. When we open, మనం ఏదైనా చిట్టా అయిపోతే ఆ చిట్టా పబ్లిక్కి యూజ్ అయ్యేటట్టు కూడా మనం ఇప్పుడు మొదలెట్టాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏందో జర నాకు చెప్పురు ఫ్రెండ్స్. ఎందుకు అడుగుతున్నానంటే బీబీ నగర్ aiims, మన భువనగిరిలో కూడా ఒక aiims ఉన్నది, భువనగిరి అంటాం కదా మనం, ఆడ ఉన్నది. దానిలో వచ్చిన కథనాలు మామూలుగా లేవు. బీబీ నగర్ ఎయిమ్స్లో రాసలీలలు, చిత్రగుప్తు చిట్టాలో ఆరోగ్య శాఖ కథాలు కథలు ఓపెన్ అవుతుంది. వెనకటికి ఇది ఒక ఛానల్ వచ్చింది, బీబీ నగర్ ఎయిమ్స్లో రాసలీలలు.
AIIMS బీబీ నగర్ల రాసలీలల కంటే ఇంకా ఎక్కువ కథలు ఉన్నాయి ఫ్రెండ్స్. చిత్రగుప్తి కథలన్నీ తిప్పుతున్నది. మళ్ళా పెట్టినా నేను ఆడ symbol loading eighty percent loading అయింది. డేటా కొలేట్ చేస్తున్నాం, ఆధారాలన్నీ ముంగడ పెడతాం, దాని మీద మళ్ళీ మాట్లాడతారా? మళ్ళా AIIMS పెద్ద పెద్ద దిగ్గజ దిగ్గజ చంద్రుళ్ళు, మౌలిక సదుపాయాలు ఇచ్చే చంద్రుళ్ళు, వాళ్ళందరికీ వాళ్ళ జీవితాలు చల్లగా ఉండాలని కోరుతూ మళ్ళా ఆ ప్రశ్నలకు వాళ్ళే సమాధానం చెప్పాలి, ఆ చీకటి చంద్రులందరూ సమాధానం చెప్పాలని ఆశిస్తూ AIIMS బీబీ నగర్ చిట్టా త్వరలో చిట్ట చిత్రగుప్త తిప్పబోతుంది ఫ్రెండ్స్. భయంకరమైన నిజాలు మీ ముంగట పెడతా. ఎట్లా చెలగాటాలు ఆడుతున్నారో మనుషుల ప్రాణాలతో మీ ముంగట పెడతా. ఇదొక మెడికల్ మాఫియా, ఇదొక పెద్ద మెడికల్ మాఫియా. మా మీద ఏమన్నా జరగవచ్చు. వెనకటికి కేవలం అండ్ కేవలం కొన్ని స్కామ్లు బయట పెడితేనే మా మీద దాడులు. ఇదైతే పబ్లిక్ జీవితాలతోని చెలగాటం ఆడుకుంటున్నారు. మళ్ళీ ఆడుకుంటుంది ఎవరో కాదు, అందరు డాక్టర్లు కాదు, కొంతమంది గర్వంతో అది అంటారు కదా, మతి మతి మీరు పిచ్చెక్ పిచ్చెక్కుతుంది కదా నెత్తిల, వాళ్ళు పేరుతో సహా చిట్ట అయిపోతుంది ఫ్రెండ్స్. లైవ్ షోలో మాట్లాడదాం, తెలుసు కదా మన స్టైల్ ఆఫ్ వర్కింగ్. పీసీసీఎఫ్ని కూడా మనం లైన్లకు తీసుకోనికనే ట్రై చేసినాం ఎన్నోసార్లు, సార్ ఎత్తలే, డిఎఫ్ఓలు ఎత్తిర్రు కానీ మనం ఎప్పుడైతే వాళ్ళు తిప్పినామో చిట్టా. సో now come mafia చిట్టా, it's loading, just wait for couple of days friends.